హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో కరివేపాకు పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. కరివేపాకు పచ్చడి అంటేనే నోరూరిపోతుంది. చేసేటప్పుడే ఆ స్మెల్కే కడుపు నిండిపోతుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ముఖ్యంగా మన హెయిర్కి కరివేపాకుని రెగ్యులర్గా తినడం వల్ల వైట్ హెయిర్ బ్లాక్గా అవడమే కాకుండా జుట్టు ఒత్తుగా పెరుగుతుందండి. చాలా మంచిది మన హెయిర్కి, ఇంకా మన ఐస్కి కూడా చాలా మంచిది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ కరివేపాకు పచ్చడిని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా కొంచెం చింతపండుని నానపెట్టుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇంత చింతపండు ఒక 10 నిమిషాల ముందు నానపెట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 10 నుంచి 12 వరకు ఎండుమిర్చిని కూడా వేసుకొని అలాగే కొంచెం జీలకర్రని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి, ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఇవి ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు కూడా, అన్నీ ఎర్రగా వేగేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోవాలి. ఫ్రెష్ కరివేపాకు అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, పచ్చడి టేస్ట్. అలాగే వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా మీడియంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక 2-3 మినిట్స్ హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు మరీ ఎక్కువ ఫ్రై అయినా సరే టేస్ట్ అనేది బాగోదు పచ్చడి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. వేడివేడిగా చేసేసుకోవద్దు. ఇవి కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ముందుగానే ఫ్రై చేసుకున్నటువంటి ధనియాలు, ఎండుమిర్చి, నువ్వులు ఇవన్నీ కూడా వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ముందుగానే నానబెట్టుకున్నటువంటి చింతపండును కూడా వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా చేసేసుకోవద్దు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కరివేపాకు ఇంకా ఆనియన్స్ కూడా వేసేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. జస్ట్ 1 పల్స్ తిప్పితే సరిపోతుంది. మరీ ఎక్కువ మెత్తగా చేసేసుకోవద్దు, పచ్చడి టేస్ట్ అనేది అంతగా బాగోదు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆనియన్స్ కరివేపాకు అనేది కనపడుతూ ఉండాలి గ్రైండ్ చేసిన తర్వాత. ఆ విధంగా గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు పచ్చడిని తాలింపు పెట్టేసుకుందాం. అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం తాలింపు గింజలు, అలాగే ఒక 3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయాక ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 1 మీడియం సైజ్ ఆనియన్ని కూడా మీడియంగా కట్ చేసుకొని వేసుకోవాలి. మరీ సన్నగా అవసరం లేదండి. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని పావు టేబుల్ స్పూన్ హింగువను కూడా వేసుకొని ఆనియన్ అనేది ఒక 70% మాత్రం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరి కంప్లీట్గా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చడిని కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. పచ్చడి ఏమీ ఉడకాల్సిన అవసరం లేదు. ఈ పచ్చడి చేసేటప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్కే సగం ఆకలేసేస్తుంది. ఎప్పుడెప్పుడు పచ్చడి తినాలా అనిపిస్తుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడిని వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.